వచ్చినావా బాబు, వచ్చినావా?
అన్నా, మీరు రా. లేదంటే అట్లా పోండి, అట్లా అవతల పోండి.
10 నిమిషాలు స్కోర్ చెప్పిన తర్వాతే మన పని. ఓకే, జత. ఏమో సంసారం అంతా కొత్త చూడు, ఎటువైపు వస్తుంది, ఎటు దయచేసి బాబు.
డ్రాలో ఒక్క కురుక్షేత్ర క్రమంలో డ్రాలో మొదటి జత అయినటువంటి శ్రీ శ్రీ జిత్తి మారమ్మ తల్లి ఆశీస్సులతో జిత్తి జయనారాయణ గారు, జిత్తి గ్రామం.
అన్నా, మీరంతా జరగండి అన్నా.
కోసిగి మండలం.
వెనక్కి రండి కొద్దిగా.
పోటీలు ఉన్నాయి.
దయచేసి బాబు, ఎవరు కూడా లోపల రాకండి. ఆ సొంగులకి ఏమన్నా తీడన్నా? సౌండ్ వస్తుంది చూడు ఇప్పుడు తగ్గి. అన్నా, లోపలికి ఎవరు రావద్దండమ్మా. నేను బాక్సుల దగ్గర ఉన్నాను కాబట్టి భారీ సౌండ్ వస్తుందని ఈడే ఉండను. ఆడి వరకు వస్తుంది.
తమ్ముడు, ఏ తమ్ముడు, వెనక్కి రారా, కొద్దిగా వెనక్కి రా.
రెండు రెండు ఎక్కువ రెండు సౌండ్.
వద్దులే, నెంబర్.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వచ్చే రౌండ్ రెండవ రౌండ్.
ఆహా.
అన్నా, వీళ్ళు కూడా జరుపురు అంతా.
హలో బాబు, దయచేసి ఎవరు కూడా లోపలికి రావద్దాల్సిందిగా కోరుచున్నాము. అందరూ కూడా బయట నుంచి తిన్నాక గమనించాలా?
ఏమి పోరాటము!
ఎంతమంది తోలుతున్నారు చూసుకోవాలా కమిటీ వాళ్ళు అన్నగారు. ఐదుగురు మాత్రమే అనుమతి. శ్రీరమణ గారు గమనించాలా, ఐదుగురు మాత్రమే అనుమతి. టీ షర్ట్లు ఏమో ముగ్గురు వేసుకున్నారా, తోలేదేమో ఎనిమిది మంది తోలుతున్నట్లు ఈడ.
అన్న, మీ ఇద్దరులో ఒకరు ఉండండి వెనకాల.
బండి వెనకాల ఉండాలి నాయన, కర్ర పట్టుకుని నువ్వు ముందొత్తండవే.
అన్నా.
ఓకే.
నువ్వు నింబడితే అవతల పోయి నింబడనా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 600 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లో పూర్తి చేసుకున్నారు. మీరు వెళ్ళే రౌండ్.
ఆహా.
ఆ ఆపిల్ పేరు కాడ జనాలు అడ్డముండదండి కొంచెం.
బసవ, బసవేశ్వర, బసప్ప. పెడితే నీ అవ్వ 10,000 కట్టనే కొట్టాలి మరి.
ఆహా.
ఏ, దూరం ఉండు ఒక నిమిషము. అవతల పో, లేకుంటే నాకు
ఎద్దులు వచ్చేలా మేరకి.
అలా
కట్ చేసుకుంటారా? మంచిగా లేపుకుని మన అన్నా, తెలుస్తుంది, వాడు వీడియో తీస్తాడు, యూట్యూబ్ పోదామని.
మరి వచ్చింది పెట్టుకున్నా
అన్నా.
ఎవరు
లవర్ ఉంటే బాగా, నేను బాగా ఇంట్లో నుంచి సెల్లు ఉంటే బాగా చూస్తా చూడు.
ఇక్కడికి రావద్దు మళ్ళా నువ్వు.
లవర్ బాగా చూస్తారు దీంట్లో.
Hi hi.
Shiva A to Z.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు.
A to Z channel.
900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. మూడు రౌండ్లు 3 నిమిషాలండి.
దేశ నారాయణ గారు, వేగం పెంచాలండి. వేగం పెంచాలి. ఇది కాదు మనకు కావాల్సిన స్పీడ్. వేగం పెంచాలా బాబు. అందరు కోటాపులకు వచ్చారు. ఏ నీ అవ్వ. ఆ గుర్తులు కంట్రోల్ కడతారు చూడు, దండిగున్నారు మా ఊర్లో తాతలు. ఆ బార్డర్ లైన్ ఉంది, అటు సైడ్ ఉండండి.
అన్నా, చివర వెనక్కి జరగండి అన్నా, వెనక్కి జరగండి.
జెర్సీ.
ఐదుగురే తోలాల బాబు, ఐదుగురే ఉండాలా. దయచేసి డ్రాలో రెండో జత వీరేస్వామి గారు, మీ జత కనిపించట్లేదు, మీరు అందుబాటులోకి రావాలి.
హలో, రెండో నెంబర్ వారు శ్రీ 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 పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కోసిగి వీరేస్వామి గారు, ఇదే గ్రామానికి సంబంధించిన వారి జత అండి. త్వరగా రావాలా మీ జత.
వీరేస్వామి కనిపించట్లేదు జత, దయచేసి. ఆహాహాహా. శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వీరేస్వామి గారు రావాలండి.
బాబు.
హలో, మైక్ కట్ అయింది అలా. ఇంకొక ఎక్స్ మైక్ బాబు. టైం అమ్మా, టైం 4:25.
తమ్ముడు.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదో రౌండ్కి వెళ్తున్నాయి. ఇదమ్మా కరెక్షన్ చెక్ చేయి. అన్న, అది చూడు, అది పని చేయట్లేదు కరెక్ట్. ఆహా. తదుపరి జత వారండి. వీరస్వామి గారు, మీ జత కనిపించాలా? మంచి రెండు కూడా మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు రాబోతున్నాయి. దయచేసి కమిటీ సభ్యులు సహకరించాలి. తదుపరి జత రాబోతున్నది శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వీరస్వాముల వారు. హలో. హలో బాబు, హలో.
ఐదవ రౌండ్ చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
సమయము మీకు 4 నిమిషాలున్నది.
దేశ నారాయణ గారు, సంసారం సగం అయిపోయినది. ఇక లోడు పెంచాలా? డీజిల్తో కాదు మీ బండి నడపాల్సినది, కిరోసిన్తో కాదు. పెట్రోల్ వేసి తగలబెట్టాలా, వేగం పెంచాలా దేశ నారాయణ గారు. నెక్స్ట్ జత రాబోతున్నది, ఏమి కాంపిటీషన్ జత రాబోతున్నది మిత్రమా. వీరేశ్వరం మీ జత కనిపించట్లేదు. కమిటీ వాళ్ళ అన్నగారు శ్రీరమణ గారు, లక్ష్మీరెడ్డి గారు, జత కనిపించట్లా. దయచేసి ఆ జతను సంప్రదించాలండి. ఆహా. ఆ. ఆహాహాహా. ఎవరబ్బా ఆయన? మైకిల్ జాక్సన్ వచ్చాడబ్బా. బాబు పట్టుకోండి ఎవరైనా. ఏయ్, ఏయ్.
అన్నా పట్టుకో పట్టుకో.
ఏం రాళ్ళతో కొడతారు కోతులు అనుకున్నా ఈ మధ్యన.
అన్నా ఇట్లా ఉంటే మీ జతనే క్రాస్ చేస్తాం మళ్ళా.
ఎవరైనా ఆపండి అబ్బా.
జతనే క్రాస్ చేస్తాం.
బైక్ అవి లైవ్ ఎవరు?
నారాయణ గారు మీరు
ఏ వారు?
దేశ నారాయణ గారు బామార్దంట.
లైవ్ ఏ ఊరా ఎవరా బ్రో?
సమయం 3 నిమిషాలున్నది.
అర్థం కాలేదు.
ఆయన పట్టుకోండి అబ్బా, కొంచెం ఆయన ఆపండి, ఆపండి, పెద్ద ఆపండి అబ్బా.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
అదే
రౌండ్, 7వ రౌండ్.
ఏమట్లా పోగొట్టిపోతే
వేగం పెంచాల మిత్రమా దేశ నారాయణ గారు.
బ్రో టైం లేదు రా బ్రో.
బాబు దయచేసి ఎవరు లోపల రావద్దమ్మా.
యా ఊరా?
హెవీ కాంపిటీషన్ జత రాబోతున్నది.
కోసిగి మండలమునా నరసింహులు బ్రో, కోసిగి మండలంలో జరుగుతున్నది
తదుపరి జత వారు దయచేసి కమిటీ సభ్యులు సహకరించాలి, ఎవరు కూడా లోపల రావద్దు. ఏ బాబు తిరగకండి మా మధ్యలో.
ఎల్లమ్మ జాతర సందర్భంగా
సమయం దగ్గర పడుతుంది. దేశ నారాయణ గారు, వీరస్వామి గారు రావాలి, మీరు కనిపించట్లేదు.
ఒక బండి గిరక బండి పోటీలు జరపడం జరిగింది.
సమయం 2 నిమిషాలు.
ఎవరు కోసిగి
బాబు దయచేసి ఎవరు లోపల తిరగకండమ్మా.
కోసి కోసి
7వ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల
మండల స్థాయి కోసిగి
ఓన్లీ మండల స్థాయి మాత్రమే.
15 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు వచ్చే రౌండ్ 8వ రౌండ్.
ఫస్ట్ కాడి.
అలా సైడ్ జరగండి, గర్రె ఆడి మీరు ఆడున్నారు.
ఫస్ట్ కాడి దేవుని చీటి,
అంత కోట్ల కోసం ఎదురు ఆడి తిరగల, కొంచెం అర్థం చేసుకోండి బండిని.
అందువలన రెండో కాడి జరగడం జరిగింది.
అందరు కనిపిస్తే బాగుంటుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి కొంచెం.
సమయం దగ్గర పడుతుంది, వెళ్ళాలి బాబు. దయచేసి ఎవరు కూడా లోపల రావద్దు. రాబోతున్నది హెవీ కాంపిటీషన్ జత. వీరస్వామి గారు మీ జత కనిపించాలా?
సమయము మీకు 1 నిమిషం ఉన్నది.
మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఆహా, పుంజుకోవాలా, వేగం పుంజుకోవాలా. 50 సెకండ్లు.
సీను తిప్పయ్య. ఓకే. ఏయ్! వినపడుతుందా లేదా? అంత సేపు నుంచి అదురుతున్నా నేను ఈడ.
అదే. అరే, అరే, అరే. విజిల్ చప్పట్ల కేకల మిత్రమా, మీ విజిల్ చప్పట్ల
అయిపోయి, అయిపోయి, టైం అయిపోయి, పని, పని, పని కొట్టు.
మీ విజిల్ చప్పట్ల విజయానికి లైలాన్ దుప్పట్లు. ఆహా, అదే. అరే, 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 ఆహా.
20 సెకండ్లు.
కొట్టల ఈ చివరికైనా కొట్టరా?
పెట్టలేదు, బాగానే కొట్టింది.
అదే.
పెట్లైనా కూడా.
పడుతుంది, దగ్గర పడుతుంది, వేగం పుంజుకొని ఇంకొంచెం పెట్టాలా?
10 సెకండ్లు.
రావాలా, ఈ చివరికైనా రావాలా? ముట్టాలా, ఈ చివరికైనా ముట్టాలా, అయిపోతుంది. ఓకే.
నేను ఇది పెట్టలు కొట్టాను, పర్లేదు అనేది.
ఓకే.
అవును బ్రో, ఓన్లీ మండల స్థాయి మాత్రమే.
పూర్తి చేసుకున్నారు.
ఎన్ని అడుగులు అనేది? 250.
250 ఉంటుంది.
హలో. ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో మొదటి నెంబర్ అయినటువంటి శ్రీ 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 దిత్తి మారెమ్మవ్వ తల్లి ఆశీస్సులతో దిత్తి దేశనారాయణ గారు, దిత్తి గ్రామం, కోసిగి మండలం, వారికి ఇచ్చిన 10 నిమిషాల సమయంలో ఎనిమిది పట్టెలు పూర్తి చేసినారండి. అనగా వారు మొత్తం లాగిన దూరము 2400 అడుగులు లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నది.
డ్రాలో రెండో జత వారు రావాలండి. శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో వీరస్వామి గారు, మీరు ఎక్కడున్నా మీ జత కనిపించాలి. అన్న, ట్రాక్టర్ బండి రెడీ ఉందా?
ఇదొకటి జతలు ఉన్నాయి.
ఓకే, ట్రాక్టర్ అవసరం లేదు, వీరేశన్న. కరెంట్ పెట్టాలా దాన్ని, అది బండి దగ్గర.
అయిపోయి కదా.
డ్రాలో రెండో నెంబర్ వారు శ్రీ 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 పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కోసిగి వీరేస్వామి గారు.